శతక సాహితీ సరస్వతికి నమస్కారం. అలగా పొంగిన భక్తికడ్డమగునయ్యా ఈడు, సమ్మోదమీగల సద్భక్తియే బాలకున్ ధ్రువుని ఆకాశాన రత్నంబుగా నిలిపెన్. మల్లియ చిన్ని పూవెయగు కానీ శిరోగ్రాన భాసిలదో అర్హత గల్గి యాదగిరి లక్ష్మీనారసింహ ప్రభూ. ఓ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి, అలగా పొంగిన భక్తికి అడ్డమగునయ్యా ఈడు. ఒక పెద్ద అలగా లేచి పొంగినటువంటి భక్తికి అడ్డమగునయ్యా ఈడు. ఈడు అనేది ఏమన్నా అడ్డం వస్తుందా? సమ్మోదమీగల సద్భక్తియే బాలకున్ ధ్రువుని ఆకాశాన రత్నంబుగా నిలిపెన్. నాలుగైదు సంవత్సరాల ధ్రువుడు పసివాడు, అపారమైనటువంటి భక్తి పొంగి నిన్ను ప్రస్తుతించి తపస్సు చేస్తే ఆ తపస్సుకి ఆ బాలకుణ్ణి ఆకాశాన రత్నంబుగా నిలిపెన్. నీవు మెచ్చుకుని భక్తాగ్రేసరుడుగా భావించి ఎంతటి భక్తి తత్పరుడో ఆ ధ్రువుడు ఈ జగత్తుకి చాటి చెప్పటం కోసం అనంతాకాశములో అన్ని గోళములు నక్షత్రముల కంటే కూడా అగ్రభాగములో పైన ఉండే విధముగా రత్నంబుగా నిలిపెన్. ఒక నక్షత్ర రత్నముగా ఆ ధ్రువుణ్ణి అక్కడ నిలబెట్టావు కదయ్యా. మల్లె పువ్వు చిన్నదే అయినప్పటికీ కూడా అది అందరి తలలపైకి కూడా చేరుకుంటుంది కదా. పరమ సౌందర్యవతులైనటువంటి స్త్రీలు, దేవతామూర్తులు అందరూ కూడా ఆ మల్లె పువ్వుని శిరస్సునందు ధరిస్తారు కదా. చిన్న పెద్ద కాదు భగవంతుడు చూసేది, నిర్మలమైన హృదయాన్ని, నిశ్చలమైన చిత్తాన్ని, సర్వసమర్పణ బుద్ధిని అంటూ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి మహిమను వివరిస్తూ చక్కని పద్యములు విరచించిన జొన్నలగడ్డ ఉదయభాస్కర్రావు గారి శతకములోని మరి ఒక పద్యాన్ని రేపు ఉదయం తెలుసుకుందాం. జై లక్ష్మీనారసింహ.